సార్ సార్ ఒకసారి వీడియో తీసుకుంటా సార్ ఒకసారి శ్రీ దుర్గా సేవా సమితి జైత్యాల పోచమ్మ వాడకు సేవా సమితి పోచమ్మ వాడకు సంబంధించిన మా యువత మారం రవిశంకర్ గౌతమ్ వెంకటేష్ అరుణ్ విజయ్ హరీష్ వారి మిత్ర బృందం అందరూ కూడా ఈనాడు పోచమ్మ సేవా సంతి దగ్గర పోచమ్మ వాడ నుండి దుర్గమ్మ సేవా సంతి నుండి ముత్యాల పోచమ్మ బలారం బండి ఊరేగింపనే ఒక గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేపట్టి ఇరవై మూడవ తేదీ నాడు నమ్మని ఆహ్వానించినందుకు శ్రీదుర్గా సేవా సమితి సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా చాలా సంతోషం ఎందుకంటే ఆధ్యాత్మికంగా కూడా ఎప్పుడైతే మన యువత ఉన్నప్పుడే మన లోపల ఒక క్రమశిక్షణ కావచ్చు సేవాభావం కావచ్చు మంచి అలవాట్లు కావచ్చు పెద్దలను గౌరవించుకోవడం కావచ్చు విద్యాబుద్ధులు నేర్చుకోవచ్చు కావచ్చు ఒకటే ఒకటి అలవాటు పడుతూ ఉంటాం చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం మేము పెద్ద పెద్ద డాక్టర్లు అయినా కానీ వైద్యం ఏం చేస్తాం భగవంతుడు ఏం చేస్తాను నా లక్ష్మీ స్థానం తలబెట్టినట్టు నేను కార్యక్రమాన్ని ఆపరేషన్ చేస్తాను సో గేట్ చేసుకుంటూ నేను అన్నానంటే మన అనేస్తూ అంటే కాపాడు ఏదో చేతావా బిగ్ బాస్ ఉన్నారు కదా పైన అక్షరస్తావు గారు అక్షరం ముఖ్య చేతులు కదా అదే ఇంత వైద్యులవైనా కానీ ఇంత చదువుకున్న వాళ్ళైనా ప్రతి వాళ్ళ కూడా ఆధ్యాత్మికత అని కోసం ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి ఇంకొకరి ధర్మాన్ని మనం అగౌరవపరచకుండా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన హిందూ బంధువులైన మీరు సయాలు నేను హిందువుగా జన్మించేందుకు గర్విస్తూ అదేవిధంగా పోచమ్మ వాడ బ్రాహ్మణ వాడ కలిసే ఊరు మీద పుట్టి పురిగా అని చిన్నప్పుడు మా విక్షే బాధ స్కూలు పోచమ్మ వాడి దగ్గర ఉంటురే వాడి అక్కడే చదువుకుని మా గంగాధర మీద మీ వాడకంటే గంగాధర పండించుకుని ఈ రకంగా ఆ ప్రాంతంతో చాలామంది పెద్ద యువటతో మరి పోచమ్మ పల్లి పోచమ్మ వాడంటే చాలామంది కూడా ప్రతిష్ట కార్యక్రమాలు చేస్తాం మొన్నీ మధ్యలో కూడా నేను ఇక్కడ రావడం ఇక్కడ పోచమ్మ కొంచెం కూడా రోడ్డు పవన్ చేసే ట్రక్లు వచ్చే సందర్భం కూడా ఈ మధ్య కాలం తగ్గబెట్టు మరి పొలారం బండి అనే ఈ కార్యక్రమాన్ని పెట్టి ఇరవై మూడవ తేదీనాడు ఏదైతే చేస్తున్నారో అది జయప్రదం కావాలని కోచమతలని నేను కూడా ప్రార్థిస్తాం తప్పకుండా ఈ ఆహారం నిన్న నేను కూడా పాల్గొంటానని చెప్పి దిగ్విజయం కావాలి